ఆంధ్రప్రదేశ్లో ఈ 15 నెలల్లో ఆ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 4,71,000 ఉద్యోగాలు ఇచ్చినట్టు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్పష్టం చేశారు. ఈ అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా 7వ రోజు అసెంబ్లీలో పలు కీలక అంశాల మీద ఆయన మాట్లాడారు. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ వర్షాకాల సమావేశంలో 7వ రోజు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రాష్ట్రంలో ఉద్యోగాల సృష్టి విషయాన్ని ప్రస్తావించారు. గత 15 నెలల వ్యవధిలో ప్రభుత్వ, ప్రైవేట్ రంగాల్లో కలిపి మొత్తం 4,71,574 మందికి ఉద్యోగాలు కల్పించామని ఆయన సభాముఖంగా చెప్పారు. మెగా డిఎస్సి ద్వారా 15,941 ఉద్యోగాలు, వివిధ ప్రభుత్వ విభాగాల్లో 9,093 ఉద్యోగాలు, పోలీస్ శాఖలో 6,100 ఉద్యోగాలు, స్కిల్ డెవలప్మెంట్ వచ్చేసి జాబ్ మేళా ద్వారా 92,149 ఉద్యోగాలు, వర్క్ ఫ్రమ్ హోమ్ ద్వారా 5,500 ఉద్యోగాలు, ప్రైవేట్ రంగంలో 3,48,891 ఉద్యోగాలు. అంటే ఓవరాల్గా 4,71,574 ఉద్యోగాలు ఈ ప్రభుత్వంలో ఇచ్చినట్టు పేర్కొన్నారు. ఎవరు ఎక్కడ ఎప్పుడు ఉద్యోగం పొందారు, ప్రస్తుతం ఏ పనిలో ఉన్నారన్న పూర్తి వివరాలు ప్రత్యేక పోర్టల్ ద్వారా ప్రజలకు అందుబాటులో ఉంచుతామని కూడా చెప్పారనమాట. అదే సమయంలో విశాఖ, అమరావతి, తిరుపతి ఎకనామిక్ కారిడార్లో భారీ పెట్టుబడులు రాబోతున్నాయని, దీని ద్వారా భవిష్యత్తులో మరిన్ని ఉపాధి అవకాశాలు ఏర్పడబోతున్నట్టు ఆయన స్పష్టం చేశారు. ఇంకా ఆయన ఏం మాట్లాడారు విందామా? మరింత కలుసు, let's go.
రెండోది మీరు చూస్తే దేశంలో ఫస్ట్ టైం ఎక్కడా తయారు లేనంతగా number 1 district for steel production Visakhapatnam steel plus Nakkapalli steel, మూడోది బాక్సైట్ కూడా ఏదైతే అల్యూమినియం ఇది కూడా, ఇవన్నీ కూడా మెటల్ ఇండస్ట్రీకి కూడా బ్రహ్మాండంగా వచ్చే పరిస్థితికి వస్తుంది. అదే మరి దిశ ఇక్కడ powering growth by leveraging economic corridors and clusters మీద చూసినప్పుడు ఒక పక్కన కొత్తవి వస్తున్నాయి, కొప్పర్తి, కృష్ణపట్నం, ఓర్వకల్, ఇంకో పక్కన నక్కపల్లి, ఇవన్నీ కూడా ఇది చేస్తున్నాం. ఒక పద్ధతి ప్రకారం పెట్టుకున్నాం దిశ. ఇండస్ట్రియల్ నోట్స్ మీకు అందరికి కూడా ఐడియా ఉండాలి. ఎగ్జిస్టింగ్ 3 ఉన్నాయి, కొత్తగా 4 వస్తాయి. అదే సమయంలో ఇండస్ట్రియల్ క్లస్టర్స్ ఎగ్జిస్టింగ్ 20 ఉన్నాయి, ప్రపోజ్డ్ 30 వస్తాయి. మెగా ఇండస్ట్రియల్ పార్క్స్ 2000 ఎకరాల కంటే ఎక్కువ ఉంటే అవన్నీ కూడా క్రియేట్ చేస్తున్నాం. ఎగ్జిస్టింగ్ 14 ఉన్నాయి, ఇంకా 17 వస్తాయి. థెమెటిక్ పార్క్స్ ఏవైతే ఉందో electronic manufacturing clusters, drone city, bulk drug park, mega food park, 175 అసెంబ్లీల్లో 175 MSME పార్కులు కూడా వస్తాయి. ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఉంటాయి. దాన్ని ఫిలప్ చేసే బాధ్యత, one family one entrepreneur promote చేసే బాధ్యత మీదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకో పక్కన అధ్యక్ష, విశాఖపట్నం ఒక బ్లూ ప్రింట్ ఎకనామిక్ కారిడార్ కింద విశాఖపట్నం నుంచి శ్రీకాకుళం నుంచి కాకినాడ వరకు ఒక క్లస్టర్గా తీసుకొని తయారు చేశాం. అమరావతి క్లస్టర్గా ఒకటి తయారు చేస్తాం ఎకనామిక్ కారిడార్ కింద. తిరుపతి కింద నెల్లూరు, అక్కడి నుంచి నేరుగా రాయలసీమ మొత్తం కలిసి ఇంకొక ఎకనామిక్ కారిడార్గా తయారవుతుంది. ఈ మూడు కారిడార్లని హబ్లుగా తయారు చేస్తాం. ఇప్పటికే మీరు చూస్తే Visakhapatnam Chennai industrial corridor, Bengaluru Hyderabad industrial corridor, Bengaluru Chennai industrial corridor, ఈ మూడు వచ్చాయి అధ్యక్ష. ఈ మూడు కాకుండా ఈ మూడు అప్రోచ్లు పెట్టుకొని మనం ముందుకు పోతామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. Mega DSC 15,941, government departments 9,093, police constables 6,100, skill development interviews job fairs 92,149, all private industries అన్ని కూడా చూస్తే 3,48,848,891, వర్క్ ఫ్రమ్ హోమ్ దగ్గర 5,500, అన్ని కలిపి ఈ 15 నెలల్లో 4,71,574 మందికి ఉద్యోగాలు ఇచ్చాం. భవిష్యత్తులో కూడా బై నేమ్ ఇస్తాం. ఎప్పుడు కూడా ఫేక్ న్యూస్ కాదు, వీళ్ళు కథలన్నీ మాట్లాడుతూ ఉంటారు. అందుకే బై నేమ్ పోర్టల్లో పెట్టి ఎక్కడ అడ్రస్ ఎక్కడ పనిచేస్తున్నాడో అవి కూడా ఇచ్చే బాధ్యత తీసుకుంటాం.
దీనివల్ల తీసుకుంటాం.
ఏంటి లాభం అని మీరు ఆలోచిస్తే గర్వంగా చెప్పగలుగుతున్నా. ఈరోజు మీరు చూస్తే ఎస్ఐపిబి జూన్ 2024 ఆన్వర్డ్స్ మనం పెట్టిన తర్వాత 10 పెట్టాం. 14-19లో మొత్తం కలిసి 17, వాళ్ళు 24 వరకు పెట్టిన 13 అయితే కిందన డీటెయిల్స్ అన్ని ఇచ్చాం. ఐఎన్సి డిపార్ట్మెంట్ ప్రపోజల్స్ 47 వచ్చాయి, అదర్ ప్రపోజల్స్ 80 వచ్చాయి. Committed investment as on today ground చేసినటివి 6,23,002 కోట్ల రూపాయల దిశ. కమిటెడ్ ఎంప్లాయ్మెంట్ దీనివల్ల 6,29,438. 14-19 తెలుగుదేశం హయాంలో మీరు చూస్తే ఆ రోజు 17 ఎస్ఐపిబి మీటింగ్లు, ఐఎన్సి డిపార్ట్మెంట్ ప్రపోజల్స్ 87, అదర్ ప్రపోజల్స్ 35, కమిటెడ్ అప్పట్లో 2,55,910 కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చాయి. కమిటెడ్ ఎంప్లాయ్మెంట్ 3,28,213 అప్పుడు ఎంప్లాయ్మెంట్ వచ్చింది. 19-24 అధ్యక్ష 13 మీటింగ్లు పెట్టారు, 42 ప్రపోజల్స్ ఐఎన్సి డిపార్ట్మెంట్ వచ్చాయి, అదర్ ప్రపోజల్స్ 58 వచ్చి 2,44,597, 2,04,389 కోట్లు అప్పుడు ఇన్వెస్ట్మెంట్ వచ్చింది. అప్పుడు వచ్చిన దానికంటే 2,04,000 కోట్లు అప్పుడు వస్తే ఇప్పుడు సంవత్సరం 3 నెలల్లో 6,29,438, అంటే ఇప్పటికే 3 రెట్లు పైన ఇన్వెస్ట్మెంట్ 1 ఇయర్లో వచ్చినటువంటి సందర్భం అదే.
India International University of Legal Education and Research IIULER at Goa ఏర్పాటు చేశారు అధ్యక్ష. India International University of Legal Education and Research లో బోర్డు ప్రధానంగా సుప్రీం హైకోర్టు జడ్జిలు ఉంటారు అధ్యక్ష. Academicians, jurists, BCA members, other eminent personalities ఉంటారు అధ్యక్ష. గౌరవ గవర్నర్ గారు నేను కలిసినప్పుడు ఆయన పర్సనల్ గా తీసుకుని, నేను ఆంధ్ర రాష్ట్ర గవర్నర్ గా వచ్చాను, ఆంధ్ర రాష్ట్రానికి నేను కూడా నా వంతు నా కాంట్రిబ్యూషన్ ఉండాలని ఆయన ఇది పర్సనల్ గా గవర్నర్ గారు పర్సనల్ గా తీసుకుని ఆంధ్ర రాష్ట్రానికి శాంక్షన్ చేయించారు అధ్యక్ష. సభ తరపున ఆ గవర్నర్ గారు కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అధ్యక్ష. యూనివర్సిటీని అమరావతిలో ఏర్పాటు చేయాలనేది ఒక నిర్ణయం తీసుకున్న అధ్యక్ష. అసోసియేట్ ఇన్స్టిట్యూషన్స్ కూడా అంటే arbitration centre, mediation and conciliation centre, centre for continuing legal education and ఒక జ్యుడిషియల్ ట్రైనింగ్ సెంటర్ కూడా దీంట్లో ఏర్పాటు చేయాలనేది ఒక నిర్ణయం తీసుకున్న అధ్యక్ష. గతంలో లెజిస్లేచర్ సెషన్లో లేదు కనుక ఒక ఆర్డినెన్స్ అనేది మేము ఇవ్వాల్సి వచ్చింది అధ్యక్ష. అది అడ్మిషన్స్ కూడా 25-25 సంవత్సరాల్లో మేము పూర్తి చేస్తామని మొదలు పెడతామని గౌరవ సభ్యులందరికీ నేను తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష. అధ్యక్ష, దీనిలో ప్రధానంగా ఏంటంటే ఆంధ్రులు నేను తెలియజేసుకుంది ఏంటంటే 20% సీట్స్ కంపల్సరీ ఆంధ్రులకే ఇవ్వాలి, లోకల్స్కే ఇవ్వాలనేది కూడా మేము ఈ యాక్ట్ లో పొందుపరిచామని వాళ్ళకి తెలియజేస్తాం జరుగుతుంది అధ్యక్ష. అధ్యక్ష, చివరిగా ఏంటంటే ఇది కేవలం లీగల్ ఎడ్యుకేషనే కాకుండా పీజీ, అదేవిధంగా పిహెచ్డి రీసెర్చ్ దిశగా ఈ ఇన్స్టిట్యూట్ ఏర్పాటు చేయాలని లక్ష్యంగా మేము పెట్టుకున్నాం అధ్యక్ష. అధ్యక్ష, మీ అనుమతితో అధ్యక్ష, ఆ పోయిన సమావేశాల్లో పిల్లలతో ఇక్కడ హౌస్ నిర్వహిద్దాం ప్రతిపాదించాను అధ్యక్ష. ఎందుకంటే పిల్లలందరూ వచ్చి చట్టసభలు ఎట్లా పనిచేస్తే వాళ్ళు పాల్గొంటే బాగుంటుంది అనేది ఆనాడు నేను ప్రతిపాదించాను అధ్యక్ష. అప్పుడే సమాజంలో ఏ మార్పు అయితే మనం ఆశిస్తున్నాం ఆ మార్పు వస్తుందని నేను బలంగా నమ్ముతున్నాం. కేవలం హక్కులే కాదు బాధ్యతలు కూడా ఉంటాయనేది పిల్లలందరికీ తెలియజేయాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. ఇదేంటంటే గ్రామ స్థాయి నుంచి పోటీ పెట్టి నియోజకవర్గాన్ని ఒక్కరిని ఇక్కడ తీసుకొచ్చి కూర్చోబెట్టి వాళ్ళ మధ్యలో ఒక రోజు చర్చ జరిగితే బాగుంటుంది అనేది ఆనాడు ప్రతిపాదించాను అధ్యక్ష. అధ్యక్ష, నవంబర్ 26న కాన్స్టిట్యూషన్ డే అధ్యక్ష. ఆ రోజు మీరు అనుమతిస్తే నిర్వహించి ఆ కార్యక్రమం చేపట్టాలనేది మేము అనుకుంటున్నాం. మీ అనుమతి కోసం ఈ సభాముఖంగా కోరుతున్నాను అధ్యక్ష.
మంచి ఆలోచన సార్. తప్పనిసరిగా సభలో ఉన్నట్టు అందరూ కూడా ఆమోదిస్తాం.
Thank you అధ్యక్ష.